బీజేపీ ఏం ఏం లేదు, చేసింది లేదు సార్ మాకు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది అధికారంలో రాష్ట్రంలో, ఎట్లా ఉంది పాలన, ఎట్లున్నది? ప్రజ
ఏం చేసిండు, ఇంత బస్సులో పెట్టిండు ఆడోళ్ళకు. మాకైతే మొగోళ్ళకైతే ఏం లేని లేవు. మళ్ళీ పింఛన్లు ఇస్తున్నాడు, పింఛన్లు లేవు. అవి మొత్తము రెండు వేలు ఉన్నోళ్ళకు నాలుగు వేలు ఇస్తున్నాడు, నాలుగు వేలు సుగ లేవు. అది రెండు వేల రూపాయలు సుగ సరిగా ఇప్పుడు మా సొంతలకు ఇదివరకు పింఛన్లు లేదు సార్. మాకు ఇదివరకు వచ్చేది లేదు. ఆయన అన్నీ రాసుకపోయిండు, ఇదివరకు వచ్చేది లేదు.
ధర్మపురి అరవింద్ ఎంపీగా ఉన్నారు కదా, ఆయన ఏమైనా పనులు చేస్తున్నారా మీ లోకల్లో?
ఏం పని చేస్తున్నాడు సార్, ఏం పని లేదు. ఆయన లేదు. ఇప్పుడు ఈ బీజేపీ గెలిచిండు ఎమ్మెల్యే, ఇప్పుడు రాకేష్ రెడ్డి.
ఉమ్,
ఆయన సుఖ గెలిచిన అప్పుడు నిలబడప్పుడే కొండూరుకి వచ్చిండు, కానీ ఇప్పుడు వచ్చింది లేదు, మా ఊరు ముఖమే లేదు.
ఉమ్,
బీజేపీ ఏం ఏం లేదు, చేసింది లేదు సార్ మాకు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మాకు ఏం పనులు రాకొచ్చినాయి, మా కొండూరు గురించి అయితే ఏం రాకొచ్చినాయి.
ఉమ్,
ఈ బీజేపీ కాంగ్రెస్ నుంచి అన్నీ పెట్టిండు, పెట్టి మాకు ఒక్క పని సుగా రాకొచ్చింది సార్.
ఉమ్, ఉమ్,
మాకు ఏం చేసింది అయితే లేదు ఇక్కడ.
ఉమ్.
అదే
ఇప్పుడు కవిత ఎంపీగా ఉన్నప్పుడు ఇక్కడ ఎట్లా ఉంటుండే, ఆమె ఎట్లా ప్రజలతో ఎట్లా ఉంటుండే?
కవిత ఎంపీ ఉన్నప్పుడే మాకు మంచిగా జరిగినాయి సార్.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఈయన ఎంపీ ఎటు, ఈయన ఎమ్మెల్యే ఎటు, మా కొండూరు గురించి అయితే మాకు ఏం వచ్చింది లేదు సార్.
ఉమ్,
మాకు ఏం పనులు చేసింది లేదు.
ఉమ్, ఉమ్. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది అధికారంలో రాష్ట్రంలో, ఎట్లా ఉంది పాలన, ఎట్లున్నది? ప్రజలంతా సంతోషంగా ఉన్నారని కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి నేతలు చెప్తా ఉన్నారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్తా ఉన్నాడు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పినా కానీ ఇప్పుడు ఆయన చేసిండు గురించి పనులు చేసిండొచ్చు, కానీ ఇప్పుడు ఏం చేసిండు, ఇంత బస్సులో పెట్టిండు ఆడోళ్ళకు.
ఉమ్, ఉమ్,
మాకైతే మొగోళ్ళకైతే ఏం లేని లేవు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ పింఛన్లు ఇస్తున్నాడు, పింఛన్లు లేవు. అవి మొత్తము రెండు వేలు ఉన్నోళ్ళకు నాలుగు వేలు ఇస్తున్నాడు, నాలుగు వేలు సుగ లేవు.
ఉమ్,
అది రెండు వేల రూపాయలు సుఖ సరిగా ఇప్పుడు మా సొంటలకు ఇరువరకు పింఛన్ లేదు సార్.
ఉమ్,
మాకు ఇరువరకు వచ్చింది లేదు.
ఉమ్,
ఆయన అన్నీ రాసుకపోయిండు, ఇరువరకు వచ్చింది లేదు.
ఉమ్. పెన్షన్లు నాలుగు వేలు ఇస్తున్నా ప్రభుత్వం వచ్చిన వెంటనే అని చెప్పిండు. నాలుగు వేల పెన్షన్ మీ గ్రామంలో ఎవరికైనా వస్తుందా?
ఊళ్ళోకి వచ్చింది లేదు ఇరువరకు, ఊళ్ళోకి వచ్చింది లేదు.
ఉమ్,
రెండు వేల పింఛన్ వస్తున్నది, నాలుగు వేల పింఛన్ అయితే ఇరువరకు వచ్చింది లేదు సార్ మాకు.
ఉమ్, ఉమ్,
మాకు సుఖ ఇప్పుడు ఆడ చెట్టు కింద రానోళ్ళకు అన్నీ రాసుకపోయిండు, ఇరువరకు సుఖ పింఛన్ వచ్చింది లేదు.
ఉమ్, ఉమ్. పంటలు ఎట్లున్నాయి ఇక్కడ లోకల్లో?
ఇక్కడ పంటలన్నీ గట్టనే సరే సార్, మొత్తం చుట్టి ఉన్నది, మొత్తం అన్నీ తరాలు పోయినాయి, వర్షం పడి మాకు ఏం పంటలు సుఖ బాగా దిగుబడి రాలేదు మొత్తం.
ఉమ్, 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 ఉమ్. అంటే పంట దిగుబడి రానప్పుడు ప్రభుత్వం నష్టపరిహారం అందిస్తుంది. మరి కాంగ్రెస్ ప్రభుత్వం నష్టపరిహారం అందించిందా?
నష్టపరిచయం లేదు మాకు, ఏమి ఒక రూపాయి వచ్చింది లేదు సార్ ఇదివరకు అయితే.
ఉమ్,
మా ఆయనాడు మళ్ళీ ఇంకా ఆయన బోనస్ ఇస్తున్నాడు, బోనస్కి ఇయ్యలేడు ఇదివరకు.
ఉమ్, ఉమ్,
రైతు బంధు ఇస్తున్నాడు, రైతు బంధు ఇయ్యలేడు, ఏమి ఇయ్యలేడు సార్ ఇదివరకు.
ఉమ్, ఉమ్.
అంటే సన్న వడ్లకు ఐదు వందల బో బోనస్ ఇస్తామని చెప్పిండు క్వింటల్కి. ఎక్కడ నచ్చిన సందర్భం ఏమైనా కనబడ్డదా మీకు?
ఇప్పుడు మాకైతే ఇది రాలేదు.
ఉమ్.
నిరుడు మాత్రం వచ్చినాయి అన్నారు, వచ్చినాయి మాకు నిరుడు ఒకసారి వచ్చినాయి పంటకు మా ఊరు మట్టుకు.
ఉమ్. ఉమ్.
ఇక ఏ ఊర్లో ఏం సంగతి మనకు తెలియదు సార్, కానీ మా ఊరు మట్టుకు నిరుడు వచ్చినాయి. కానీ యాచికి పంటకు రాలేదు ఇప్పుడు సుగా. ఇక ఏమో ఇక వస్తాయో రావో సార్. అది
ఉమ్. రుణమాఫీ ఏమైనా జరిగిందా మీ సైడ్?
మా సైడు జరిగిన జరిగినది సార్, సగంలో సగం అన్న జరిగినాయో లేదు, కానీ
ఉమ్. అంటే అందరికీ రుణమాఫీ చేసినాం, రైతులందరికీ రుణమాఫీ చేసినాం, రైతులంతా కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారంటూ కూడా కాంగ్రెస్ నేతలు చెప్తా ఉన్నారు.
అందరికీ రాలేదు సార్. మొత్తం మొత్తం మీద వచ్చిన వాళ్ళకు సగం మందికి వచ్చినాయో లేదు.
ఉమ్.
ఇప్పుడు మన తెలంగాణ గురించి సుగా మన తెలంగాణకు సగం వచ్చినాయో లేదు ఇంకా.
ఉమ్. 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 ఊరి పేరు ఏం పేరు మీ ఊరి పేరు?
మా ఊరు పేరు చేర్చుకుంటారు సార్.
సిహెచ్ కొండూరులో ఈ ఆలయం చాలా బాగుంది. ఎవరు కట్టించారు అది?
ఇది కవిత మేడం కట్టించింది సార్, కవితని కట్టించింది.
ఉమ్. ఎప్పుడు కట్టించారు?
ఇప్పుడు ఇది కట్టి మూడు సంవత్సరాలు అవుతుందో మూడున్నర అవుతుందో అంతే.
ఉమ్.
మాకు మాకు చేసిన పనులు మా ఊరికైతే బాయ్ ఖర్చు పెట్టుకొని ఆ బాయ్ కట్టించింది.
ఉమ్.
మా ఊరిలో మేము కట్టించలేదు సార్ దాన్ని.
ఉమ్. బావి కూడా.
అది ఈ ఇల్లే కట్టించారు, కవిత మేడమే కట్టించింది.
ఉమ్. ఉమ్. ఇప్పుడు ధర్మపురి అరవింద్ ఎంపీగా ఉన్నారు కదా, ఆయన ఏమైనా పనులు చేస్తున్నారా మీ లోకల్లో?
ఏం పని చేస్తున్నాడు సార్, ఏం పని లేదు, ఆయన లేదు.
ఉమ్.
ఇప్పుడు ఈ బీజేపీ గెలిచిండు ఎమ్మెల్యే, ఇప్పుడు రాకేష్ రెడ్డి, ఆయన సుఖ గెలిచిన అప్పుడు నిలబడప్పుడే కొండూరుకు వచ్చిండు, కానీ ఇప్పుడు వచ్చింది లేదు, మా ఊరు ముఖమే లేదు.
ఉమ్. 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 పసుపు బోర్డు తీసుకొని వస్తా అని చెప్పిండు కదా, బాండ్ పేపర్ కూడా రాసి ఇచ్చిండు ధర్మపురి అరవింద్.
పాసు బోర్డు లేదు మాకు, అట్లా బోర్డు లేదు సార్ ఇది వరకు మాకు.
ఉమ్.
ఆయన సుఖం ఇంకా మా గురించి అయితే మా పట్టించుకుంటే లేదు.
ఉమ్. మళ్ళీ గెలుస్తాడా మరి ఇక్కడ ఎంపీగా?
ఏం గెలుస్తాడు సార్, వాళ్ళు గెలరు ఈసారి.
ఉమ్. ఉమ్.
మళ్ళా కవితనే వస్తుంది, మళ్ళీ సార్ వస్తాడు. ఇప్పుడు ఏంటికంటే సారు ఎమ్మెల్యే
అంటే కవిత ఎందుకు వస్తా అంటున్నారు ప్రధానంగా మీరు?
ఇప్పుడు సార్ మంచిగా పనులు చేసిండ్రు, అప్పుడు నడిచినాయి, మంచిగా నడిచినాయి.
ఉమ్.
ఇప్పుడేమో ఇక మనము ఇప్పుడు కవిత మేడమే కావాలని పబ్లిక్ కోరుతున్నారు సార్.
ఉమ్.
మన మనంగిళ్ళు
ఉమ్. ఎట్లా ఉంటుండే ఎంపీగా ఉన్నప్పుడు కవిత మీతో ప్రజలతోటి ఏ విధంగా ఉంటుండే?
పదలతో పదలతో మంచిగా ఉంటుండే సార్.
ఉమ్.
కవి అందరు కలిసిమెలిసి అందరికీ మంచిగా ఉంటుండే.
ఉమ్. ప్రజల్లోకి వచ్చి సమస్యలు తెలుసుకునే ప్రయత్నం చేస్తుండేనా అప్పుడు?
పదలతో నచ్చి సమస్య తెలుసుకుని వాళ్ళకి ఎట్లా నడుస్తున్నది ఏం కదా సుఖ తెలుసుకున్నారు సార్.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఇక ఈ ఎంపీ లేడు, ఎమ్మెల్యే లేడు, మాకు వాళ్ళు లేరు. మాకు ఇక ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది.
ఉమ్.
ఆ ఎమ్మెల్యేనేమో రాకేష్ రెడ్డి బీజేపీ, ఆయన నిలబడ్డప్పుడే వచ్చిన కానీ ఇరువరకు మా కొండూరు ముఖమే లేదు సార్.
ఉమ్. ఉమ్. అంటే రెగ్యులర్గా ప్రజల్లోకి వెళ్తున్నాం అని చెప్తా ఉన్నారు కదా ఎమ్మెల్యేలు అంతా, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే.
ఈ ఒక్క ఎమ్మెల్యే మా కొండూరుకి వచ్చిందే తెలియదు సార్, ఎక్కడ పోతున్నాడో ఎక్కడ వస్తున్నాడో. కానీ మా ఊరికైతే మా ఊళ్ళో కొందరికన్నా అడుగు, మా ఊరికైతే ఆయన వచ్చిందే లేదు.
ఉమ్. ఉమ్. అంటే ప్రజల వద్దకే పాలన తీసుకువెళ్తా ఉన్నాం, ప్రజలంతా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు, ఎప్పుడు ఎలక్షన్లు వస్తాయో కాంగ్రెస్ పార్టీకి ఎప్పుడు ఓటేద్దామని ప్రజలంతా వెయిట్ చేస్తున్నారు అంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు చెప్తా ఉన్నారు.
ఏ అవన్నీ బెస్ట్ సార్, కాంగ్రెస్ ప్రభుత్వం అంటే ఇక బెస్ట్ సార్.
ఉమ్.
ఇప్పుడు మనం చెప్పింది పెద్దరికం కాదు, కానీ రాదు, ఎప్పటికైనా రాదు సార్.
రాదంటారా మళ్ళీ? ఇప్పుడు ఎన్నికలు రాబోతున్నాయి కదా, సర్పంచ్ ఎన్నికలు కావచ్చు, ఎంపీటీసీ కావచ్చు, జెడ్పీటీసీ కావచ్చు, ప్రజలంతా ఏమనుకుంటున్నారు? కాంగ్రెస్ పార్టీ కోటేస్తారా లేకపోతే ఏం ఏం ఆలోచిస్తున్నారు?
సార్ ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ వస్తుంది సార్.
ఉమ్.
అది కాంగ్రెస్ అన్నారు, బీజేపీ అన్నారు, ఏదన్నారు పబ్లిక్ మనిషిని బట్టి ఊళ్ళో మట్టుకు వేసుకుంటారు సార్.
ఉమ్. ఉమ్. ఆ.
కాంగ్రెస్ అన్నారు, టీఆర్ఎస్ అన్నారు, మనిషి మన ఊళ్ళో వేసుంటే మనిషి మనకు మంచోడు ఉంటుంది అలా అంటారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
మనిషి మంచిగా వేస్తారు. ఇక ఎమ్మెల్యే మాత్రము వాళ్ళకి వేయాలనో వాళ్ళకి వేసుకుంటారు సార్.
ఉమ్. ఇప్పుడు రెండేళ్ల కాలంగా కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి పనులు చూస్తూ ఉన్నారు. ప్రజలు ఏమనుకుంటా ఉన్నారు కాంగ్రెస్ ప్రభుత్వం గురించి?
కాంగ్రెస్ ప్రభుత్వం ఏం పని చేయలేదు సార్ మాకైతే, ఏం పని లేదు.
ఉమ్.
ఈ రోడ్డు సుఖ ఇది కవిత మేడమే పుట్టించింది, కేసీఆర్ పుట్టించిండు.
ఉమ్. ఉమ్.
సై మాటకి ఇంకా ఓలా ఖర్చుకున్నా కానీ మాకు చేసిన పనులు వాళ్ళు మంచిగా చేసిండ్రు సార్.
ఉమ్. ఉమ్.
అబద్ధమేటికి మాకు
ఉమ్. ఇప్పుడు కడి కవిత మేడం కూడా ప్రజల్లోకి వెళ్తూ ఉంది, పర్యటన చేస్తూ ఉంది. ప్రజలంతా ఏమనుకుంటా ఉన్నారు నిజామాబాద్ ప్రజలు?
కాదు. ప్రజలు ఏమనుకుంటారు సార్, అప్పుడు పనులు చేసిన దానికి ఇప్పుడు చేస్తారు, వాళ్ళే చేస్తారు, మంచిగా చేస్తారు అని అంటున్నారు.
ఉమ్. ఉమ్. మళ్ళీ మేడం గెలిచే అవకాశాలు ఉంటాయా ఇక్కడ?
ఉంటాయి, అది ఉంటాయి సార్.
ఉమ్. ఉమ్.
మేడమే గెలుస్తారు, ఆ సారే గెలుస్తాడు సై మాటకి.
ఉమ్. ఓకే.
ఇప్పుడు అది ఎట్లా జరిగింది సార్, అప్పుడు అది ఎమ్మెల్యేలు చేయబట్టి ఈ సారు కేసీఆర్ సారు ఓడిపోయింది సార్ కొన్ని పద్ధతులు బట్టి అయితే.
ఉమ్. ఉమ్.
ఇక ఏ మనం ఒక్కళ్ళు మేయకుంటే నడుస్తుంది, ఒక్కళ్ళు ఇట్లా నడిచిపోయింది సార్.